సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. అలనాటి ఆనిముత్యాలు శీర్షికన సినిమా కథ వింటున్నాం కదా. లక్ష్మీ నివాసం రెండవ భాగం విందామా? సభ్యురాలు ఒక ఆమె ఆశ్చర్యపడుతూ, ఏమిటి వీరేశలింగం గారు చనిపోయారా అని అంటుంది. ఊహు అమ్మా, మహిళలను ఉద్ధరించిన ఆ మహానుభావుడు గురించే మీకు తెలియదంటే మీరు మహిళలను ఉద్ధరిస్తారా? ఎందుకొచ్చిన పనులు గాని నా మాట విని చక్కని గ్రంథాలయం స్థాపించి మంచి పుస్తకాలు చదువుకోండి అని సుబ్బయ్య అంటుంటే శారద అడ్డుపడి వాళ్ళని లోపలికి వెళ్ళమని చెప్తుంది. నలుగురిలో నా పరువు తీయందే మీకు నిద్ర పట్టదు. రేపు నేను వాళ్ళ మధ్య ఎలా తలెత్తుకుని తిరగాలి? నాకు అసలు పేరు రావటమే మీకు ఇష్టం లేదు. ముందు సంతకం పెడతారా లేదా అంటుంది నిష్ఠూరంగా. సుబ్బయ్య కోపంగా పెట్టను, పెట్టనుగాక పెట్టను అని అంటాడు. ఆమె బాధతో, సర్లేండి, ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను, నేను చస్తే అందరి పీడ వదిలిపోతుంది అని అంటుంది. సుబ్బయ్య కంగారుగా ఆమె చెయ్యి పట్టుకుని ఆపి, సరే సంతకం చేస్తాను, ఆడది ఉసూరుమంటే 6 తరాలకు అరిష్టమట. నేనేదో నీ కొడుకులకి మనవళ్ళకి కూడబెడదాం అనుకున్నాను, నువ్వు అది కూడా మిగిల్చేటట్లు లేవు అంటూ చెక్కు ఆమె చేతిలో పెడతాడు సుబ్బయ్య. శారద హడావిడిగా బయలుదేరుతుంటే పని మనిషి రంగయ్య టిఫిన్ తినమంటాడు. ఆమె వాచ్ చూసుకుంటూ, నాకంత టైం లేదు రంగయ్య, మహిళా మండలిలో మీటింగ్ ఉంది, టిఫిన్ అక్కడికే తీసుకురా, చూడు అక్కడ 10 మంది దాకా ఉంటారు, అందరికీ తీసుకురా అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోతుంది. మీటింగులో సభ్యులందరూ ప్రసూతి కేంద్రంలో మొదట పురుడు పోయించుకునే అమ్మాయిని సాక్షాత్తు హెల్త్ మినిస్టర్ వచ్చి చూస్తాడట అని చర్చించుకుంటుండగా శారద సంతోషంగా, అవునా, అయితే మంచి ఫోటోగ్రాఫర్ని ఏర్పాటు చేయండి అని అంటుంది. అక్కడ ఉన్న ఒక ఆమెతో శారద, ఏమమ్మా మీ కోడలికి పురుడు దగ్గర పడిందట కదా, మన సమాజంలోనే చేర్చకూడదా అనంటే ఆమె, ఆ మొదటి కాన్పులేండి, ఏదో స్పెషల్ నర్సింగ్ హోంలో చేర్పించారు అని అంటుంది. శారద ఆశ్చర్యపడుతూ, మన సమాజం గురించి మనమే అనుమానపడితే ఎలాగమ్మా అని అంటుంటే ఒక ఆవిడ, మీకు కోడలుంటే మీరు మాత్రం ఇక్కడ చేరుస్తారా చెప్పండి, ఏదో గతిలేని వాళ్ళ కోసం స్థాపించాం గాని అని అంటుంది. ఇంతలో అసిస్టెంట్ వచ్చి, అమ్మా ఎవరో ఒక అమ్మాయి పురుడు కోసం వచ్చింది అనంటే శారద సంతోషంగా, ఆ మనకు మంచి అవకాశం, బ్రహ్మాండమైన ప్రచారం అంటూ కనకదుర్గం చూసి, తొలికాల్పేనా, ఎవరి తాలూకు, భర్త పేరేమిటి అని అడుగుతుంది. ఒక ఆవిడ కనకదుర్గం చూసి పాపం సిగ్గుపడుతున్నట్టుంది అంటే శారద, అదంతా ఓల్డ్ ఫ్యాషన్, సిగ్గు దేనికి చెప్పమ్మా అని అంటుంది. ఇంతలో ఇంకో అమ్మాయి, ఆ అమ్మాయిని చూసి, మెడలో మంగళసూత్రం లేదు, పెళ్లి కాలేదేమో అని సందేహం వెలిబుచ్చుతుంది. శారద ఆ అమ్మాయిని చూసి, నిజం చెప్పమ్మా, నీకు పెళ్ళయిందా అని అంటే దుర్గా, దేవుడి సాక్షిగా అయిందమ్మా, కానీ ఆయన నన్ను విడిచిపెట్టేశారు అని అంటుంది. ఆ అయితే ఎంత మాత్రం వీల్లేదు, మా ప్రసూతి కేంద్రంలో నీలాంటి వాళ్ళకి పురుడు పోస్తే మా పరువు పోతుంది. పైగా మినిస్టర్ గారు వస్తారు, ఫోటోలు తీయాలి, పేపర్లో వెయ్యాలి, వెళ్ళిపోమా అని అంటుంది శారద. ఇంకొక ఆవిడ, అమ్మాయి నీకు అన్యాయం చేసిన అబ్బాయి పేరేంటి అని అడుగుతుంటే దుర్గా వైరాగ్యంగా నవ్వి, ఆయన గొప్పవాళ్ళ అబ్బాయి, తండ్రి లక్షాధికారి, తల్లి ప్రముఖురాలు, ఆయన నన్ను నమ్మించి నాకు ద్రోహం చేశారు అని అంటుంటే శారద చిరాగ్గా, చాలు చాలే, ప్రతి వాళ్ళకి ఇదో వంక, గొప్ప వాళ్ళ అబ్బాయిలందరూ వేరే ఏ పని లేదా, నీలాంటి వాళ్ళకి అన్యాయం చేయటానికే వాళ్ళు పుట్టినట్టు, ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు అని అంటుంది. దుర్గా, మాట వరుసకి మీ అబ్బాయే అనుకోండి అంటే శారద కోపంగా, ఏమిటి పేలుతున్నావు, ముందు ఈ అమ్మాయిని బయటికి గెంటించండి అని అంటుంది. సభ్యులంతా, అదేమిటమ్మా మాట వరుసకి అని ఆ అమ్మాయి అంటోందిగా, ఎందుకంత కోప్పడతారు అని అంటారు. దుర్గ బాధగా, మీకంత శ్రమ అక్కర్లేదు, నేనే వెళ్ళిపోతాను. అయినా సాటి ఆడదాని బాధని అర్థం చేసుకోలేని వాళ్ళు మీరేం ఆడవాళ్ళు, మీదేం సమాజం, మీరు మహిళలకు సేవ చేస్తారా? మీకు మీటింగులు, పేపర్లో ఫోటోలు, ఉపన్యాసాలు అవసరం కానీ మహిళా సేవ మీకు అక్కర్లేదని తెలుసుకున్నాను. ఇక నేను వెళ్ళిపోతాను అంటూ దుర్గ వెళ్ళిపోబోతుంటే అక్కడికి టిఫిన్ తీసుకొచ్చిన రంగయ్య దుర్గను ఆపి, ఇంతటి అన్యాయం చేసిన అతడు ఎవరమ్మా అని అడుగుతాడు. ఆమె అతని మర్యాద కాపాడటానికి నిజం చెప్పదు. అది చూసి రంగయ్య, ఎంత మంచిదానివమ్మా, వాడి పాపం వాడికి బుద్ధి చెబుతుందిలే అని అంటుంటే దుర్గా అడ్డుపడుతూ, ఎందుకులేండి, నా పుణ్యం నన్ను కాపాడితే చాలు అని అంటుంది. పార్కులో చంద్రం ఆ డ్యాన్స్ చేసిన అమ్మాయితో, నీ మాట విని నా స్నేహితులందరినీ తరిమేశాను అని అంటాడు. నేను నిన్ను తొలిచూపులోనే ప్రేమించాను అని అంటుంటాడు. మొదటి వాక్యంలో స్నేహం, రెండో వాక్యంలో ప్రేమ. ఆహాహా, ఎంత రెడీమేడ్ ప్రేమ అని అంటుంది ఆ అమ్మాయి. చంద్రం, కాదండి, నేను నిజంగా మిమ్మల్ని ప్రేమించాను, నా క్వాలిఫికేషన్ మీకు తెలియదు కాబోలు అని అంటుంటే ఆ అమ్మాయి, ఎందుకు తెలీదు, బీకామ్ ఆనర్సు చదివారు, తండ్రి కూడబెట్టిన సొమ్మును తగలేయడంలో గొప్ప గనులు, ఇవి చూసి మిమ్మల్ని ఎవరైనా ప్రేమించాలి అంతేనా అని అంటుంది. చూడండి, అవకాశం వస్తే మీ ప్రేమకు తగినవాడినని రుజువు చేసుకుంటాను, మీరు నాకు తోడుంటే మీకోసం ఏవైనా చేస్తాను అని అంటాడు. ఆ అమ్మాయి నవ్వుతూ నిజంగానా అని అతని చేయి పట్టుకుంటుంది. ఇంట్లో సుబ్బయ్య భార్యను పిలిస్తే పలకదు.
అప్పుడే కల్పన గిరి బైక్ మీద నుంచి దిగి ఇంటికి వస్తుంది. అది చూసి సుబ్బయ్య, కల్పన ఈడొచ్చిన ఆడపిల్లవు, దీపాలు పెట్టకముందే ఇంటికి రావాలని తెలీదు అని అంటే ఆమె, నేను దీపాలు పెట్టాకే బయటకు వెళ్ళాను నాన్న అని అంటుంది. అలా వెళ్ళకూడదని మీ అమ్మ ఎప్పుడు చెప్పలేదా? లేదంటుంది కల్పన. బైక్ మీద వచ్చిన అబ్బాయి గురించి అడిగితే అతను గొప్ప శ్రీమంతుడు, చాలా మంచివాడు నాన్న అని అతిశయంగా చెప్తుంది. మరి నాకు ఇన్నాళ్ళు చెప్పలేదేమ్మా అమ్మ, పోనీ మీ అమ్మకైనా చెప్పావా అని అడిగితే లేదంటుంది కల్పన. అతను ఎలాంటివాడో, ఏ కులస్తుడో, ఏ గోత్రమో పోనీ అదైనా తెలుసుకున్నావా అని అడిగితే కల్పన, అవన్నీ పాత పద్ధతులు నాన్న, ఆయన గొప్ప జమీందారు, ఆస్తి ఏదో కేసులు ఇరుక్కుందట, గెలిస్తే గొప్ప ధనవంతులవుతారట అని అంటుంది. సుబ్బయ్య నవ్వి, అట పిచ్చి తల్లి, చూడమ్మా, ఆడపిల్ల పువ్వు లాంటిది, ఆ పువ్వు వాడకముందే భర్తకు అంకితం కావాలమ్మా అని అంటుంటే కల్పన, అందుకే నాన్న నాకు నచ్చిన వాడిని ఎంచుకున్నాను అని అంటుంది. సుబ్బయ్య, ముందు మాకు నచ్చాలి కదమ్మా, అందుకే స్త్రీకి బాల్యంలో తండ్రి, యవ్వనంలో భర్త, వృద్ధాప్యంలో పుత్రుడు రక్షకుడు అని పెద్దలు ఏనాడో చెప్పారు అని చెప్తుంటే అప్పుడే వచ్చిన శారద, అబ్బబ్బబ్బా ఏమిటండి అర్ధరాత్రి కూడా మీ నీతి వాక్యాలేనా అని అంటుంది. కూతురు, చూడమ్మా నాకు స్వాతంత్రం లేదట అని అంటుంటే ఎందుకు లేదు అని అడుగుతుంది శారద. సుబ్బయ్య, శారద అమ్మాయి ఎవరినో భర్తగా ఎంచుకుందట, నీకేమైనా తెలుసా అని అడిగితే తెలీదే అని అంటుంది శారద. నువ్వేం తల్లివే, ఇంట్లో కూతురు యోగక్షేమాలు పట్టించుకోవు గాని సంఘసేవ సంక్షేమం అంటూ పెద్ద పెద్ద కబుర్లు చెప్తావు, ఇందుకేనా మహిళా మండలికి ప్రెసిడెంట్ అయింది అని అడుగుతుంటే శారద అడ్డుపడి, అదిగో మళ్ళీ మొదలుపెట్టారు, నేనేం మాట్లాడినా నా మీద మహిళా సంఘం మీద విరుచుకు పడతారు, నాకు పేరు రావటమే మీకు అసలు ఇష్టం లేదు అని నిష్ఠూరంగా అంటూ కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుబ్బయ్య నిట్టూరుస్తాడు. రాజు కృష్ణదేవరాయల వేషంలో ఉండగా సోమయ్య అతన్ని తీసుకుని ఆఫీసుకు వస్తాడు. సుబ్బయ్య చిరాగ్గా, ఏమిట్రా ఈ పగటి వేషం అని అంటుంటే సోమయ్య, ఏం చెప్పను బాబుగారు, అబ్బాయి గారు డ్రామా కంపెనీ పెట్టి 800 అప్పు పెట్టారు, పిల్లల గలవాణ్ణి ఎలా బాబు బతికేది అని అంటాడు. ఏరా రాజు, ట్యుటోరియల్ కాలేజ్ అని నువ్వు చదివే చదువు ఇదా, 800 తగలేసావా అని తిట్టి సోమయ్యకు డబ్బులిచ్చి పంపిస్తాడు. ఆ వేషంలో ఉన్న రాజును చూసి ఆఫీసులో అందరూ నవ్వుతారు. అది చూసి సుబ్బయ్య బాధపడుతుంటే గోపాలం వచ్చి, ఏమిటి బాబు అలా దిగాలుగా ఉన్నారు అని అడుగుతాడు. ఏం చేయమంటావు గోపాలం, నా బాధ నీకెలా చెప్పాలో తెలియడం లేదు.
నాకింత ఆస్తి ఉన్నా ఆనందం లేదు అని అంటాడు నిర్వేదంగా. అదేంటి బాబు, మీకేం తక్కువ అని గోపాలం అడిగితే, అంతా తక్కువే గోపాలం, అదృష్టం అంటే నీదేనయ్యా. సిరి సంపదలతో చెప్పు చేతల్లో ఉండే బిడ్డల్ని కన్నావు. నీ మాటకి గౌరవం ఇచ్చి నీ ఆస్తిని కాపాడుకునే కొడుకును కన్నావు. నీ ఆనందంలో నాకు 10వ వంతు ఉన్నా నేను సంతోషించేవాణ్ణి. నా జీవితంలో నేను పడ్డ కష్టాలు నా బిడ్డలు పడకూడదని 1000 దేవుళ్లకు మొక్కుకుంటున్నాను. ఇంత కష్టపడి ఆర్జించిన ఆస్తి వారు దక్కించుకోలేరేమో అని భయంగా ఉంది అని అంటాడు సుబ్బయ్య బాధగా. గోపాలం, భయపడకండి బాబు, న్యాయంగా ఆర్జించిన సొమ్ము ఎక్కడికి పోదు. ఎన్నో కుటుంబాలకు జీవనోపాధి కల్పించిన మీకు దేవుడు అన్యాయం చేయడు బాబు అని అంటాడు. ఏమో గోపాలం, ఎంత ఆస్తి సంపాదించినా మనసుకు శాంతి లేదు. నా వాళ్ళెవరూ నన్ను అర్థం చేసుకోవట్లేదు. అసలు ఇంటి సంగతి తలుచుకుంటేనే అని అంటుంటే గోపాలం, ఈ ఆవేదనంతా తాత్కాలికమే బాబుగారు, మీ ఓర్పే మిమ్మల్ని కాపాడుతుంది అని అంటాడు. సుబ్బయ్య బాధగా, ఆ ఓర్పే ఈ పరిస్థితికి తెచ్చింది గోపాలం. ఏమైనా చెప్పు, ఇల్లాలు బిడ్డలు మగవాడి చెప్పు చేతల్లో లేకపోతే అంతకంటే నరకం లేదయ్యా. ఈ నరకంలో రోజుకోసారి చచ్చి బతుకుతున్నాను అని అంటుంటే ఫోన్ వస్తుంది. గోపాలం ఫోన్లో మాట్లాడతాడు. శారద గారు టీ పార్టీకి ఆర్డర్ ఇచ్చింది, బిల్లు ఆఫీస్కి పంపాలా అని అవతల వ్యక్తి అడగ్గా పంపమంటాడు గోపాలం. ఆ విషయం విన్న సుబ్బయ్య, ఊసిపోని కామందు ఊరబంతి పెట్టాడట అని అంటుంటే మళ్ళీ ఫోన్ మోగుతుంది. శారద ఫోన్లో, ప్రతాప్ని ఇంటికి పిలిచి పార్టీ ఇస్తున్నాను, అందరూ సరిగ్గా 6 గంటలకు రావాలి, మీరు వచ్చేటప్పుడు ఫోటోగ్రాఫర్ని తీసుకురండి అని పెట్టేస్తుంది. సుబ్బయ్య కోపంగా, రాను రాను దీనికి శృతి మించుతోంది, ఎలా బుద్ధి చెప్పాలో తెలియడం లేదు. కొడదామా తిడదామా అంటే చిన్నవాళ్ళు కారాయే, ఏం పాలు పోవట్లేదయ్యా అంటూ నిట్టూరుస్తాడు. పార్టీకొచ్చిన ఆడవాళ్ళు సందర్భం లేకుండా ఈ పార్టీ ఏమిటి అని అడిగితే శారద, మీరు చూస్తారుగా, కల్పన వీళ్ళని లోపలికి తీసుకెళ్ళు అని అంటుంది. ఈలోగా ఫోన్ మోగితే పని మనిషి ఎత్తి, బాబుగారా ఆఫీస్లోనే ఉన్నారండి, ఇంకా ఇంటికి రాలేదు అని అంటాడు. టిఫిన్ ఏర్పాటు చేయమని పని మనిషిని పురమాయిస్తుంది. పార్టీకి వచ్చిన ఆడవాళ్ళంతా ప్రతాప్ ఎవరా అని చర్చిస్తుంటారు. అన్నో తమ్ముడో అని ఒకరు, కాదు కాదు కాబోయే అల్లుడేమో అని ఒకరు అనుకుంటూ ఉంటారు. శారద మళ్ళీ ఫోన్ రావడంతో భర్త ఇంకా రాలేదని, భార్యను గురించి పట్టింపే లేదని అనుకుంటుంది. ఆలస్యమైందని పార్టీ ప్రారంభిస్తూ ప్రతాప్ని, పిలుస్తుంది. అక్కడికి వచ్చిన కుక్కను టేబుల్ మీద కూర్చోబెట్టి పరిచయం చేస్తూ, శునక ప్రదర్శనలో 10 బహుమానాలు గెలుచుకున్న ఈ కుక్క ప్రతాప్, దీన్ని నేను 6,000 రూపాయలకు కొన్నాను అని అంటుండగా అప్పుడే అక్కడికి వచ్చిన సుబ్బయ్య విరక్తిగా నవ్వుతాడు. భర్తను చూసి రండి రండి ప్రతాప్ను చూడండి అంటుండగా మళ్ళీ ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడిన సుబ్బయ్య, ఆ నిజమేనా? ఏమిటి 16 లక్షలు నష్టమా? అయితే నేను దివాలా, ఇక నా పిల్లల గతేం కాను అంటూ గుండె నొప్పితో పడిపోతాడు. శారద కంగారుగా డాక్టర్కు ఫోన్ చేస్తుంది. పార్టీకి వచ్చిన ఆడవాళ్ళంతా వెళ్ళిపోతూ, కుక్క పిల్ల కోసం ఇంత ఆర్భాటమా? ఎంత డబ్బు ఉన్నా ఇంత మిడిసిపాట, అందుకే తగిన శాస్తి జరిగింది. కాస్త వెనక ముందు చూసుకోమ్మా శారదమ్మ అని నెత్తి నోరు మొత్తుకొని చెప్పాను, వింటేనా అని తలా ఒక మాట చర్చించుకుంటుంటే ఇంకో ఆవిడ, సరే సరే ముందు ఇక్కడి నుంచి పదండి, లేకపోతే డబ్బు కోసం మనల్ని అడుగుతుంది అంటూ అంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రాజు, చంద్రం ఇద్దరూ ఫోన్లో జరిగిందంతా తెలుసుకుని నిర్ఘాంతపోతారు. అందరూ ఇంటికి చేరుతారు. గోపాలం ఇంటికి వచ్చి బాధపడుతుంటే అంత విధి గోపాలం అంటాడు సుబ్బయ్య. విధి కాదు, విపరీతం కాదు, మన చేతగానితనం అని అంటుంది భార్య. అంత పెద్ద వ్యాపారం చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది అని అంటాడు చంద్రం. ఆస్తి అంతా పెళ్ళాం పిల్లల పేరు పెట్టి ఎంత అప్పు చేసినా పర్వాలేదు అని పెద్ద మనుషుల లక్షణం అని అంటాడు రాజు. పని విలువ, టైం విలువ, డబ్బు విలువ అని ఊరందరికీ పాఠాలు చెప్పటమే గాని పెళ్ళాం బిడ్డల విలువ మీకు తెలుసా అని శారద అడిగితే, వ్యాపారం చేయడానికి పెట్టుబడి లేదని మిలీనియర్ సుబ్బయ్య కొడుకు పాపరైపోయాడంటే ఎంత సిగ్గుచేటు అని అంటాడు చంద్రం. సుబ్బయ్య ఎంతో బాధపడుతూ, ఇవాళ నా బిడ్డలకు నేను సిగ్గుచేటయ్యానా? నాయనా చంద్రం, నువ్వు ఈ మాట అన్నందుకు నాకు బాధ లేదు. నేను మీకు సిగ్గుచేటైతే మీరు నాకు గర్వకారణంగా బతకండ్రా అని అంటాడు. బతకాలంటే డబ్బు ఉండాలి కదా అని తండ్రిని నిలదీస్తాడు చంద్రం. నేను మీకు ఏం ద్రోహం చేశాన్రా? జూదమాడానా? జల్సాలు చేశానా? మీకోసమే పాటుపడ్డాను, విధి సహకరించలేదు అని బాధపడుతుంటే గోపాలం అడ్డుపడి, బాబుగారు జరిగిందేదో జరిగింది, ముందు జరగాల్సిన దాని గురించి ఆలోచించండి అని అంటాడు. వీళ్ళ ఊసే పట్టించుకోరే, పైగా గుణపాల్లాంటి మాటలతో నా గుండెను తూట్లు పొడుస్తున్నారు గోపాలం. అవును, ఆస్తి ఇస్తేనే తండ్రి, తెచ్చిపోస్తేనే భర్త. ఇలాంటి సోమరిపూతుల మూలంగానే దేశం ఇలా తగలబడిపోతుంది.
దేశం గూర్చి ధర్మపన్నాలు మనకెందుకు, కానీ మన బిడ్డల గతేం కావాలి అని అంటుంది శారద. ఇప్పుడా నీకు ఆ బెంగ పట్టుకుంది? మంచినీళ్ళులాగా డబ్బు ఖర్చు పెట్టావే, అప్పుడు రావాల్సింది నీకు ఆ ఆలోచన. ఒక్క పూట సినిమా కోసం 2000 తగలేశాడే నీ పెద్ద కొడుకు, అప్పుడేమైందే నీకు ఈ ఆలోచన? సోడా షాపులో వందలు వందలు అరువు పెట్టాడే నీ రెండో కొడుకు, అప్పుడేమైందే నీ తెలివి? ఓ కుక్కపిల్ల కోసం 6000 ఖర్చు పెడితివి కదే, అప్పుడేమైంది నీ తెలివి అని సుబ్బయ్య అంటుంటే, ఉంది కాబట్టి ఖర్చు పెట్టాం అని అంటాడు చంద్రం బింకంగా. ఆ ఇప్పుడు లేదు గనక ఆఘోరించండి అని అంటాడు సుబ్బయ్య నిరసనగా. ఇంతకన్నా మీరేమంటారులేండి అని భార్య అంటుంటే, ఏమన్నా అంటానే, ఏమన్నా అంటాను, సోమరిపోతుల్లా కాకుండా నాలాగే డబ్బు కూడబెట్టండి అనంటూ బీరువాలో నుంచి సూట్ కేసు తీసి చంద్రం చేతికిస్తూ, రే బీకామ్ ఆనర్స్, ఇందులో ఆస్తి ఎంతో అప్పులెన్నున్నాయో వివరాలున్నాయి, ఇవి తీసుకుని సమర్థుడివైతే గట్టెక్కించు అని అంటాడు. చంద్రం, నాకొద్దు, ఆస్తి 6 లక్షలు అప్పు 16 లక్షలు అని ఈ ఇల్లు వాకిలి అన్నీ అమ్మినా అప్పు తీరదు అని అంటాడు. నిర్ఘాంతపోయిన భార్యతో సుబ్బయ్య, శారద ఎంత అప్పులున్నా పిల్లల పేర కాస్త డబ్బు దాచాను అనంటే భార్య, పోనీలేండి ఆ మాత్రమైనా ముందు చూపుంది అని అంటుంది. పిల్లలు ముగ్గురు సంతకం పెట్టిస్తే ఆ డబ్బుతో మళ్ళీ వ్యాపారం చేస్తాను అని సుబ్బయ్య అంటుంటే చంద్రం అడ్డుపడుతూ, చేసిన వ్యాపారం చాలు, మా డబ్బు మీరు ముట్టుకోవడానికి వీల్లేదు, మేము సంతకాలు పెట్టాం అని అంటాడు. మా డబ్బులు మాకు పారేస్తే మా బతుకులవేవో మేం పడుతాం, మా బతుకులు మేం బతుకుతాం అని అంటాడు రాజు. రేయ్, మీకు డబ్బే కానీ తండ్రి అక్కర్లేదన్నమాట అని అంటాడు సుబ్బయ్య బాధగా. చెప్పండి, మీకు తండ్రి కావాలా డబ్బు కావాలా అని అడిగితే రాజు, తండ్రి ప్రాణం ఇచ్చిన వాడే, కానీ ఆ డబ్బు లేకపోతే ప్రాణం పోతుందే అని అంటాడు. బాబు, డబ్బు కోసం తండ్రిని కాలదన్నుకుంటారా? ఇది మీకు ధర్మం కాదు నాయనా అని అంటాడు గోపాలం. ఒకరి దయాధర్మాల మీద పడి జీవించే నీచ స్థితికి నేను ఇంకా దిగజారలేదులే గోపాలం. కట్టుబట్టలతో ఈ ఊరొచ్చాను, ఇంత వాడినయ్యాను, మళ్ళీ ఏ దూరదేశమో పోయి మొదటి నుంచి ప్రారంభిస్తాను అని అంటాడు సుబ్బయ్య. ఎవరొద్దన్నారు, ముందు మా డబ్బు మాకివ్వండి అని అంటాడు చంద్రం. మగవాళ్ళకి ఎంత ఇస్తే నాకు అంతే ఇవ్వాలి అని అంటుంది కూతురు. ఎవరి పేర ఎంత ఉందో అంతే ప్రాప్తి గోపాలం. వీళ్ళు నా వ్యాపార సమస్యని ఎలాగూ తీర్చలేరు, ఇక నువ్వే పూనుకోవాలి. చంద్రం పేర ఓ 50,000 ఉన్నాయి, అవి వాడికివ్వు. రాజు పేర ఒక 25,000 ఉన్నాయి అని అంటుంటే ఏడాదిలోనే రెట్టింపు చేస్తానంటూ రాజు, వ్యాపారం చేసి లక్షలు గడిస్తానని చంద్రం అంటారు.
ఇక కల్పన పేర ఓ 25,000 ఉన్నాయి, అవి వాళ్ళ అమ్మకివ్వు అని అంటుంటే కూతురు అడ్డుపడి, వద్దు నాన్న వద్దు, అమ్మకిస్తే కర్పూరంలో ఖర్చు పెట్టేస్తుంది, చంద్రానికి ఇవ్వు, వ్యాపారంలో పెడతాడు అని అంటుంది. ఎవరేం చేసుకుంటారో చేసుకోండి, ఇక నా బాధ్యత తీరిపోయింది అని అంటాడు సుబ్బయ్య. శారద కంగారు పడి, ఏమండి నాకేం మిగల్చలేదా అని అంటే, నేను మిగిలున్నాను కదే చాలదు, అయినా నీకేం లోపమే, రత్నాల్లాంటి ముగ్గురు బిడ్డలున్నారు, ఎవరి దగ్గరున్నా జరిగిపోతుంది, చంద్రన్ నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాడు అని అంటుంటే చంద్రం, నాకంత తీరుబడి ఎక్కడిది, రాత్రింబవళ్ళు బిజినెస్ చేయాలి, కావాలంటే రాజును చూసుకోమను అని అంటాడు. అమ్మమ్మ, భార్యాభర్తలను విడదీయడం నా వల్ల కాదు, తల్లి ఎవరు తండ్రి ఎవరు అని అంటుంటే, చిచి మీరు కొడుకులు కాదురా రాక్షసులు, కోడలు రాగానే తల్లిని దూరం పెడతారని విన్నాను, కానీ మీరు చేతికి 4 డబ్బులు రాగానే తల్లినే దూరం చేసుకున్నారు. ఇక నాకు కొడుకైనా కూతురైనా కల్పనే, దాని దగ్గరే ఉంటాను అని అంటుంటే కల్పన, అమ్మా అమ్మా నీకు పుణ్యం ఉంటుంది, నా దగ్గరొద్దు, నేను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్లాల్సిందాన్ని అని అంటుంది. శారద నిర్ఘాంతపోతూ, వీళ్ళు ఈ జన్మలో పుట్టాల్సిన బిడ్డలు కారు, ఏ జన్మలోనే నేను చేసుకున్న పాపాలు. ఏవండి మాట్లాడరేం, చెప్పండి, నేను ఏ గంగలో దూకాలి, ఇప్పుడు నా గతేం కాను అని అంటుంటే గోపాలం బాధపడుతూ, అంత అవసరం ఏం వచ్చిందమ్మా, మీ ఉప్పు తిన్నవాణ్ణి, మా ఇంటికి రండి, మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను అని అంటాడు. పదండి బాబు అని గోపాలం అంటుంటే, వద్దులే గోపాలం, నీ విశ్వాసం నాకు బాగా తెలుసు, ఆ సమస్యలన్నీ పరిష్కరించి ఇవ్వాల్సిన అప్పులన్నీ ఇచ్చేసి నా పరువు కాదు, నా పరువు కాపాడు ఇందా అని సూట్ కేసు చేతిలో పెడతాడు సుబ్బయ్య. నా బిడ్డల్ని ఓ కంట కనిపెట్టు, ఇక రుణం తీరిపోయింది గోపాలం అనంటూ సుబ్బయ్య, కట్టుకున్న భార్యను పోషించలేని స్థితికి నేను ఇంకా దిగజారలేదు, బిడ్డలు కాదన్నా నేను కాదనగలనా, పద పోదాం అంటూ భార్యను తీసుకుని బయటకి వస్తాడు. పని మనిషి రంగయ్య ఏడుస్తూ, బాబుగారు వెళ్ళిపోతున్నారా అని అంటే, పూలు అమ్ముకున్న చోట కట్టలు అమ్ముకోగలనా రంగయ్య అని అంటుంటే, మా ఇంటికి రండి బాబు, నేను పోషిస్తాను అని అంటాడు. శారద, నీ చేతి గాజులు రంగయ్యకిచ్చేయి, అంతా ఆస్తి పోయాక ఈ బంగారం మనమేం చేసుకుంటాం చెప్పు, వాడేదైనా వ్యాపారం చేసుకుని బతుకుతాడు అని అంటాడు సుబ్బయ్య. కన్న బిడ్డల కన్నా నువ్వే నయం రంగయ్య, కలిసి బతుకుదాం రమ్మన్నావు, తీసుకో అనంటూ గాజులు చేతిలో పెట్టి వెళ్ళిపోతుంది శారద.
లక్ష్మీ నివాసం అని పేరున్న ఆ బంగ్లాలోంచి అందరూ వెళ్ళిపోతారు. సుబ్బయ్య దంపతులు రైల్లో వెళ్తుంటే ఎవరో దొంగ పెట్టె పట్టుకుపోతాడు. టీసీ వచ్చి టికెట్ అడిగితే పెట్టెలేదని గమనిస్తాడు సుబ్బయ్య. శారద కంగారుగా, ఏవండి గొలుసు లాగండి, పోలీస్ రిపోర్ట్ ఇద్దామని అంటుంటే, పోనీలేవే, పోతే పోనీ, మహా అయితే కట్టుకునే 2 చీరలు అంతేగా అనంటే, లేదండి చీర మడతల్లో 500 రూపాయలు మీకు తెలియకుండా దాచాను అని అంటుంది. మన డబ్బైతే మన దగ్గరుండేదే, మనకు ప్రాప్తం లేదు, శని వెంటబడితే అంతే, నలమహారాజు వంటి వాడికే తప్పలేదు, మనమో లెక్క అని అంటాడు. టీసీ ఇదంతా చూస్తూ, పురాణాలు మళ్ళీ చెప్దురు గాని ముందు టికెట్ తీయండి అని అంటాడు. టికెట్ లేదు బాబు, అంతా వెళ్ళిపోయింది, ఆ పెట్టెలోనే ఉంది, అయితే డబ్బులు కట్టండి అని అంటాడు. డబ్బు కూడా లేదు, మా దగ్గర కట్టుబట్టలు తప్ప ఏమీ లేవు అని అంటాడు. టీసీ అయితే పక్క స్టేషన్లో రైలు దిగి వెళ్ళిపోమంటాడు. అర్ధరాత్రి రైలు దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతారు ఆ వృద్ధ దంపతులు. నాట్యమండలిలో రాజు శృతి సరిగ్గా లేదని మ్యూజిక్ డైరెక్టర్ని తిడతాడు. సుభద్ర వేషం వేసే అమ్మాయి రాలేదా అని కవిరాజును అడుగుతుంటే ఆమె అక్కడికి వచ్చి, నువ్వు ఇచ్చే ముష్టి డబ్బులకి 4 రిహార్సల్సా, నీకు నా గురించి ఏం తెలుసు, నాటకం తెరపడుతుందనగా వచ్చేదాన్ని, అలాంటిది రిహార్సల్స్కి రావాలా అని వ్యంగ్యంగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చంద్రం తను ప్రేమించిన అమ్మాయితో సరదాగా మాట్లాడుతూ, నేనిప్పుడు వ్యాపారం చేయబోతున్నాను, నువ్వు నాకు పర్సనల్ సెక్రటరీవి ఆశ అని అంటాడు. ఇంతలో అక్కడికి ఆనంద్ రాగా చంద్రానికి పరిచయం చేస్తూ ఆశ, ఇతను ఆనంద్, మంచి ఆర్టిస్టు, నాకు బ్రదర్ లాంటి వారు, మన బిజినెస్కు పబ్లిసిటీ చేయటానికి ఆర్టిస్ట్ కావాలి కదా, ఇతనితో వేయిద్దాం అని అంటుంది ఆశ. చంద్రం ఒప్పుకుంటాడు. సుబ్బయ్య దంపతులు ఒక పాడుబడిన స్థలంలో ఉన్న బావి దగ్గర ఆడవాళ్ళని చూసి, కొంచెం నీళ్లు పోయమ్మా అని అంటాడు. బాబు మేము అంటరాని వాళ్ళం, మా నీళ్లు మీరు తాగకూడదు అని అంటే, నీళ్ళనేవి మీవి కావు మావి కావు, దేవుడిచ్చినవి, మరేం పర్లేదు పోయమ్మా అని అంటాడు. అక్కడున్న పాడుబడిన స్థలం ఎవరిది అని అడిగితే, ఎవరిది కాదు బాబు, ఎవరు బాగు చేసుకుంటే వాళ్ళదే, పగలంతా పక్షులు తిరుగుతుంటాయి, రాత్రి పురుగు పుట్ర ఉంటాయి అని అంటారు. సుబ్బయ్య ఆనందంగా, శారదా ఇక మనం ఇక్కడే, తాగడానికి నీళ్ళ బావి ఉంది, తలదాచుకోవటానికి మంటపం ఉంది, ఏదో ఇంత వండుకోవడానికి ఆకులు అలుములు ఉన్నాయి, పద శుభ్రం చేసుకుందాం అని అంటాడు. సుబ్బయ్య దంపతులు అక్కడ పరిసరాలన్నీ శుభ్రం చేసి అక్కడ దొరికిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మండపంలో నిలిపి పూజిస్తారు.
ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.